Hi, welcome back to my channel Reshma Nellore. వచ్చేసింది. హాయ్ అంటే చాలా వచ్చేస్తుంది ఇది.
హాయ్.
హాయ్ చూడు అసలు అవుతారు.
హాయ్.
ఇందాకే లేసాము. ఇవాళ స్కూల్ అయితే లేదు, సెకండ్ సాటర్డే హాలిడే. హాయ్ అంటే ఇంకా గోల మా సోనయి ఉంది అంటే చాలు మాయ్ అరవలేక.
హాయ్.
సో ఇవాళ వచ్చేసి ఒకరి బర్త్డే అనమాట.
హాయ్. హాయ్.
సో అందుకని ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. అది బుచ్చి పక్కనే అనమాట.
హాయ్.
బాగుంటుంది, సూపర్ ప్లేస్ అనమాట. వెళ్ళిన తర్వాత ఏంది అనేది చూపిస్తాను. సో అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ముందు చిన్న లైక్ అయితే ఇవ్వండి. సో ఇది నా రిక్వెస్ట్ అనమాట, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇవాళ నుంచి డైలీ వ్లాగ్స్ వస్తాయి. సో డైలీ పెట్టడానికే ట్రై చేస్తా. సో చెయ్యి ఇలా పట్టుకుంటుంటే చెయ్యి నొప్పి వచ్చేస్తుంది. ఇంకా ఇల్లు అయితే చుమ్మాలి, సెవెన్ థర్టీ అయిపోయింది. ఇల్లు ఊడ్చేసి ఇంకా రెడీలు అవ్వాలి. పిల్లకాయలు టిఫిన్లు పెట్టేస్తే నైన్కి అలాగా బయలుదేరుతాం అనమాట ఆ ప్లేస్కి. బర్త్డే ఎవరిది అంటే కొంచెం చెప్తాను. సో ఆ వ్యక్తి మీకు కూడా తెలుసు. వస్తున్నా ఏందా. సో ఇది ఊడ్చేసి కడిగేసాను. ఆమె చూడండి ముగ్గు వేస్తుంది, ముగ్గురాయి ఒకటి దొరికిందని.
మమ్మీ ఇంట్లో.
అదే ముగ్గు చెప్పండి. ఏమేమో పొద్దున్నే స్వీట్ కా స్వీట్ కార్న్ పట్టుకొని తింటుంది. ఆమె అసలు ఒప్పుకోదు. బాగుంది మా అచ్చే సూపర్.
మమ్మీ,
నీ కూతురు ముగ్గేసింది.
మమ్మీ, చిన్నప్పుడు
ఓయ్ ఇట్రా, నాకు నువ్వు ఇంటికాడ ఉన్నప్పుడు వీడియోస్లో హెల్ప్ చేస్తావా చెయ్యవా?
చిన్నప్పుడు మమ్మ, మమ్మీ,
ఉన్నాడా చెప్పు, చేస్తావా చేయవా?
మమ్మీ, మమ్మీ,
బా వీడియో బాగా వస్తుంది, ఇది కింద పడేయకుండా చూసుకోవాలి.
మమ్మీ, చిన్నప్పుడు నువ్వు నేర్పించిలా?
నేను నేర్పించినా నీకు నీకు అంత.
హాయ్ ఫ్రెండ్స్, మా ఖుషి అయితే జడ వేయించుకుంటుంది, చూసారా?
అబ్బా దాదాంటి తీసుకెళ్తావా? అబ్బా
మాట్లాడా, నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలా?
దాదా
ఏమై నీకు?
దాదా దాదా.
సో ఇంకా రెడీ అయితే అయిపోయాము. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. బర్త్డే ఎవరిది అంటే అజయ్ది అనమాట, మా అజయ్ అన్నది. సో అందుకనేసి ఒక ప్లేస్కి అయితే వెళ్దాము అని అనుకున్నాము. సో ఇంకా ఇక్కడైతే బస్ స్టాండ్లో మాకు దగ్గరగా పెట్రోల్ బంక్ ఉంది, పెట్రోల్ పట్టించుకోవడానికి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. వస్తాము అనేసరికి ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము, ఎంతసేపటికి రాలేదు. ఇంకా ఇది వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ గ్యారేజ్ అనమాట, బైక్ గ్యారేజ్. సో ఇంకా అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. మా ఖుషి ఏమో హాయ్ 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 అని చెప్తా ఉందన్నమాట. సో లాస్ట్కి చాలాసేపు వెయిట్ చేసాము. ఇంకా ఫోన్ చేసి ఇంకా రా మేము వస్తాం మీరు వెళ్ళండి అనేసరికి ఇంకా ఎంతసేపు అనేసి ఇంకా మేమే బయలుదేరాము. ఫస్ట్ మేము వెళ్ళిన ఒక వన్ అవర్కి వాళ్ళు వచ్చారనమాట. సో ఆ ప్లేస్ అయితే చాలా ప్రశాంతంగా అయితే ఉంది. నేను వెళ్ళడం కూడా ఫస్ట్ టైం అనమాట. అసలు ఆ గుడి ఏంటి అంటే అది శివాలయం అనమాట, శివుడు గుడి. సో పైన అనమాట భలే ప్రశాంతంగా ఉండింది అనమాట మేము వెళ్తే మాత్రం. సో ఇక్కడ వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నా అంటే ఫోన్ రింగ్ టోన్ మ్యూజిక్ అయితే వస్తుంది, సో కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది అనేసి ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఎన్ని కిలోమీటర్లు ఇదా?
తెలీదా? సో ఇది వచ్చేసి ఈ ప్లేస్ వచ్చేసి బుచ్చి నుంచి పన్నెండు కిలోమీటర్లు అంట. మాకు బుచ్చి నుంచి ఏ ఊరు ఇది? చెరువులో వంగళ్ళు ఇది, అంతే కదా? ఇదే చెరువు, ఈ చెరువుతోనే వంగళ్ళు ఇది, ఈ చెరువులో వంగళ్ళు అనమాట. సో వ్లాగ్ కోసమే వస్తున్నాము మేము. ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. మా ఖుషి పాప కూడా నిద్రపోయింది. చూడండి పైకి వెళ్ళలేదా? ఒక కొండ పైకైతే వెళ్తాం ఇప్పుడు. పైకో ఇదే అబ్బాయి తీసింది.
సో ఇది వచ్చేసి గుడికి దారి అనమాట. పైకి వెళ్తున్నాము. పైన గుడి, కింద వచ్చేసి రాముల వారి గుడి ఏదో సంథింగ్ తెలియదు అనమాట, అది ఒక తీయలేదు. ఇంకా పైకి ఎక్కాలన్నమాట, కొండ పైన గుడి వచ్చేసి. సో ఇంకా బండి కొంచెం ప్రాబ్లంగా ఉంది. సో పైకి ఎక్కాలి కాబట్టి కొంచెం పైకి అయితే వెళ్తున్నాము. ఇంకా నేను, మా ఆయన, సోని, ఖుషి నలుగురమే వెళ్ళాము. తర్వాత వచ్చేసి వాళ్ళు వచ్చారనమాట, అజయ్ అన్న వాళ్ళు. సో ఇదన్నమాట గుడి బయట. ఇది వచ్చేసి ఎంట్రన్స్ వచ్చేసి అది. సో ఇంకా బండి వచ్చేసి బయట పార్క్ చేసుకొని చెప్పులన్నీ ఇప్పేసుకొని ఇంకా లోపలికైతే వెళ్ళాలి. సో ఇంకా వాళ్ళు కూడా వెళ్ళి వస్తూ ఉన్నారు. ఇంకా ఇదే అనమాట బయట. పైనుంచి చూస్తే చాలా వ్యూ అయితే సూపర్గా ఉంది, బాగుందన్నమాట. సో ఇంకా దిగేసాము, ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి అంటే తమ్నైల్కి ఫోటో అయితే దిగుతున్నాము. సో ఇంకా పై లోపలికైతే వెళ్తున్నాము అనమాట. ఇది కూడా కూడా కొంచెం లోపలికి వెళ్ళేదానికి కూడా కొంచెం కొంచెం కష్టమే, కొండలాగా ఉంది. సో అటు ఇటు వచ్చేసి దేవుళ్ళు ఉన్నారు. అది ఎవరో కూడా తెలియదు నాకైతే, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో కొంచెం ఏమన్నా తప్పులు ఏమన్నా ఉంటే క్షమించండి, అంటే నాకు తెలిసి తెలియక తీస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి యాప చెట్టు, ఇక్కడ పొట్టేదో ఉన్నట్టుంది. ఇంకా పైకైతే వెళ్తున్నాము. సో అదనమాట గుడి.
ఇంకా పైకి వెళ్ళి కాళ్ళు అవి కడుక్కోవాలి. ఇక్కడ వచ్చేసి నేను తీయమని చెప్పా, ఇంకా మా ఆయన నన్ను కూడా తీస్తూ ఉన్నాడు అనమాట. ఎక్కాలంటే కొంచెం కాలు అది బాగాలేదు కదా, కొంచెం కష్టమే ఎక్కాలంటే. సో ఫైనల్గా పైకి అయితే వచ్చేసాము.
పిట్టలు
సో ఇదే అనమాట గుడి,
కరు.
చెర్లో వంగళ్ళు అనమాట. సో నేను ఒక ఫస్ట్ టైం రావడము, నేను కూడా పైనుంచి చూస్తుంటే వ్యూ అయితే చాలా బాగుంది. గుడి కూడా సూపర్ ఉందన్నమాట. అసలు
మమ్మీ
ఫస్ట్ స్టార్టింగే వినాయకుడు ఉన్నాడు అనమాట అక్కడైతే.
మమ్మీ మమ్మీ
ఇక్కడ కూడా వినాయక స్వామి ఉన్నారు. నాకు అంతగా తెలియదు, తెలిసిన వరకు చెప్తాను. సో వినాయక స్వామి స్వామి కూడా ఆయనే కదా, అదే వినాయకుడు తమ్ముడే కదా ఆయన.
మమ్మీ ఇంకా తాడుంది.
సో ఇక్కడ వచ్చేసి నాగ ప్రతిష్టలు అనమాట. అంతా ఇత్తడితో చేసినట్టు వ్యూ చూపివా. సో అక్కడ వచ్చేసి పూజలు జరుగుతూ ఉన్నాయి. ఇంత వ్యూ అయితే ఎంత బాగుందో. ఇదంతా చెరువు, అందుకే చెరువులో వంగల్లో మాట్లాడువా. ఇదంతా చెరువు.
అడుగు
వ్యూ అయితే ఇక్కడ నుంచి బాగుంది. ఈవినింగ్ అలా వస్తే ఇంకా బాగుంటుంది. సో మేము వచ్చేసి ఇప్పుడు వచ్చామన్నమాట. ఇదంతా బ్యాక్ సైడ్ గుడి.
అలాగే.
మమ్మీ చూద్దాం రా.
వాళ్ళు రాలేదులే,
వస్తున్నామని చెప్తే
వాళ్ళు అసలు ఇంకా రాలేదు, నీకు తెలీదు.
ఆహా.
వాళ్ళ కంట్రీకి.
దేవపడు అది మర్చిపోదు. ఆ గంగా కంటే ఆడ ఆడ దేలం ఉంది చూడు, చేసాము పైన అది ఆడ ఉంటాయి చెల్లు గిల్లు
ఆ కొండలమ్మ దేవాలయంకి ఎటు పోవాలి?
ఎట్టని పోవచ్చు.
డైరెక్ట్.
మీద రోడ్డు రోడ్డు ఉంది, రోడ్డు.
అసలు కనిపించటం లేదు. అద్దో మట్టి రోడ్డు అద్దో.
మర్రి చెట్లే, మర్రి చెట్టు మొలిసి ఉంది చెట్లు, గుళ్ళు చెట్లు మర్రి చెట్టు మొలిసేసి ఉంది. అనమాట ఏడు ఏడు మూడు శిల ఉంది, అది ఉంది, విగ్రహాలు ఉన్నాయి. అయ్యే రాయి శిలలు వాళ్ళు కావాల్సిన వారు ఎక్కువ మీరు ఆడికే వాళ్ళు ఊళ్ళోకే. ఇదేమిటి రాయా ఈ కొండూరు దేవాలయం అని కొన్న
కొండాలమ్మ
ఆడ ఉంది దగ్గర.
అంటే రెడ్డిపాలెం నుంచి లోపల నుంచి పోతాం కదా, అది కూడా అదే కదా.
దారి వినిపిస్తుంది. వా
దేవుళ్ళు తొమ్మిది మంది అందరూ ఉన్నారు.
ఎడా
ఏలకాయ చెట్టు,
జమ్మి చెట్టు కాదు ఇది.
ఏలకాయ పొట్టే పొట్టేపాలెం దగ్గర అక్కడ ఉంది జమ్మి చెట్టు.
ఎడా
అది ఆంజనేయ స్వామి, పొట్టేపాలెం ఆంజనేయ స్వామి గుడి.
పుట్టేపాలెం.
స్పీడ్ బ్రేకర్
బా జిల్లేడు చెట్టు చూడు ఎంత పెద్దదైందో. పైకి మెట్లు కూడా ఉన్నాయి. నైట్ వస్తే ఇంకా బాగుంటుందేమో.
పెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు. పెళ్ళి
మండపం ఇది. అబ్బా ప్రశా సో ప్రశాంతంగా కూర్చోనన్నా.
దీనికి.
మా గ్యాంగ్ ఇంకో గ్యాంగ్ వస్తుంది అనమాట. బర్త్డే బాయ్ జుట్టు అంతా పైకి లేచిపోయింది. ఇప్పటికైతే ఏమి తినలే, వాటర్ కూడా లేవు కనీసము.
ఉల్లా
ఏ గంట ఒకతా ఉంది. సో సౌండ్ విన్నారా? అది ఒక్క ఒకే ఒక్క గంట ఊగుతూ ఉంది. అన్ని గంటలు ఉన్నాయి, ఒక్కటే ఊగుతుంది అనమాట. అదో అన్ని గంటలు ఉన్నాయి కానీ అది అసలు ఊగడంలే, ఒక్క గంటే ఊగుతుంది. సౌండ్ విన్నారా?
తయారు చేస్తా.
ఇక్కడ కదా డాన్స్ వేసేది నువ్వు.
మమ్మీ ఆ నిలబెట్ట ఫోటో తీస్తా.
చాలా ప్రశాంతంగా ఉంది. ఇదేం గ్రానైటా?
ఏదా?
అబ్బా ఓ ఓ అబ్బా ఆ నిలబెట్ట ఫోటో తీస్తా.
అంతా గుడి మొత్తం గ్రానైట్ రాయితో కట్టారు. మేము వచ్చేసి మండపంలో కూర్చోన్నాం. పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయంట ఇక్కడ. నాకు తెలీదు, మా ఆయన చెప్పాడు. చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
ఏం చెప్తాను ముందు. పోనీ.
అబ్బా కనిపిస్తున్నా, దేవతకి కనిపిస్తున్నా.
ఇట్రా.
వాళ్ళిద్దరు వ్లాగులు తీసుకుంటున్నారు. Welcome to Reshmakka.
Hi.
అవును చూడు,
హాయ్ ఫ్రెండ్స్,
ఆమె చేస్తుందట.
ఏం ఎలివేషన్స్ ఇస్తుంది
ఏమైందో ఏమే. ఐషో ఐషో, అరే రే ఖుషి.
కదా.
మ్యారేజెస్ అయితే ఈ మండపంలో జరుగుతాయి. రూమ్లు అనమాట. అంటే రెడీలు అవ్వడానికి అవి ఒక రెండు ఉన్నాయి, ఇది ఒకటి ఉంది.
ఇదే చూడు, ఇది చూడు, ఇది చూడు, ఇది చూడు.
మా చిన్న చూడండి. సో ఇది వ్లాగ్ అనమాట. బర్త్డే వీడియో అన్నీ ఇంకో మొబైల్లో ఉన్నాయి. సో ఆ వీడియోస్ అయితే పోయాయి. ఇవైతే పిక్స్ అనమాట. బర్త్డే అయితే సెలబ్రేట్ అయితే ఇలా చేసాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేసి కామెంట్ చేయండి. సో అజయ్ది అనమాట బర్త్డే, ఇంకా మేమే సెలబ్రేట్ చేసాము. ఫ్లాట్లోకి వెళ్ళి ఎంజాయ్ చేసాము అనమాట, కేకులు కోసి. బాయ్.